ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి హత్య నిందితుడికి మరణశిక్ష. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బల్వంత్ సింగ్ రాజోనా క్షమాభిక్ష పిటిషన్ రాష్ట్రపతి ముందు సమర్పించాలని రాష్ట్రపతి కార్యదర్శి సుప్రీంకోర్టు ఆదేశించింది. రెండు వారాల్లో క్షమాభిక్ష పిటిషన్ పరిశీలించాలని రాష్ట్రపతిని సుప్రీంకోర్టు కోరింది. అప్పటి పంజాబ్ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ హత్య కేసులో రాజోనాకు మరణశిక్ష విధించబడింది. దీంతో నిందితుడు రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్ దాఖలు చేశాడు. అయితే క్షమాభిక్ష పిటిషన్ పరిష్కరించడంలో జాప్యం కారణంగా శిక్షను తగ్గించి విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తూ రాజోనా సుప్రీంకోర్టులో దరఖాస్తు చేశారు. నిర్ణీత గడువులోగా క్షమాభిక్ష పిటిషన్ను పరిశీలించకపోతే ఉపశమనం కోసం పిటిషనర్ అభ్యర్థనను పరిశీలిస్తామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం తెలిపింది. అనంతరం దీనిపై తదుపరి విచారణను డిసెంబర్ మూడో తేదీకి అయితే వాయిదా వేసింది. అసలు బియాంత్ సింగ్, ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ ఎలా చనిపోయారని చూస్తే, పంజాబ్ సచివాలయం ఉదయం పన్నెండు గంటల సమయంలో కారులో కూర్చున్న ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ ఎవరితోనో మాట్లాడుతున్నారు. అదే సమయంలో సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చిన మానవ బాంబు తనను తాను పేల్చుకున్నాడు. ఈ ఘటనలో సీఎం బియాంత్ సింగ్ అక్కడికక్కడే వ్యక్తజీరిగా మారగా మొత్తం వారితో పాటు పదహారు మంది కూడా చనిపోయారు. ఈ హత్యాకాండకు పాల్పడిన ఇద్దరికి ఉరిశిక్ష, మరో ముగ్గురు నిందితులకు జీవిత ఖైదు శిక్షణ అయితే తీర్పును కోర్టు అయితే ప్రకటించింది. ఈ ఘటన సరిగ్గా ఇదే రోజున అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంజాబ్లో అల్లర్లు, ఆందోళనలు సర్వసాధారణంగా మారాయి. ఎప్పుడూ ఏదో ఒక చోట హింస జరిగేది. ఆందోళనకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు కేంద్రం చాలాసార్లు అక్కడ రాష్ట్రపతి పాలన విధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కూడా కేంద్రం రాష్ట్రపతి పాలనకు ఆదేశించింది. నాలుగేండ్ల తర్వాత అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరపగా కాంగ్రెస్ అయితే విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది.